Welcome to my channel. A P ప్రభుత్వ ఉద్యోగులకి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి జనవరి డిఏ టేబుల్ అయితే విడుదలైందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అంటే ఎంత బేసిక్కి ఎంత డిఏ అయితే వస్తుందో ఈ టేబుల్ అయితే విడుదల చేయడం జరిగిందండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి జనవరి డిఏ టేబుల్ అయితే విడుదల కావడం జరిగిందండి. అయితే పంతొమ్మిది వేల బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఏడు వేల ఎనభై తొమ్మిది రూపాయలు బేసిక్ డిఏ అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా పంతొమ్మిది వేల ఆరు వందల నలభై రూపాయలు వచ్చినట్లయితే వారికి ఏడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు డిఏ అయితే రావటం జరుగుతుంది. ఇరవై వేల రెండు వందల ఎనభై రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే ఏడు వేల ఐదు వందల అరవై ఆరు రూపాయలు రావటం జరుగుతుంది. ఇరవై వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఏడు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు రావటం జరుగుతుంది. ఇరవై రెండు వేల రెండు వందల నలభై రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఎనిమిది వేల రెండు వందల తొంభై ఎనిమిది రూపాయలు రావటం జరుగుతుంది. రెండు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి తొమ్మిది వేల యాభై తొమ్మిది రూపాయలు రావటం జరుగుతుంది. ఇరవై ఆరు వేల నాలుగు వందల పది రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే ఈ విధంగా తొమ్మిది వేల ఎనిమిది వందల యాభై నాలుగు రూపాయలు అయితే బేసి డిఏ అయితే జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి డిఏ అయితే రావటం జరుగుతుంది. డిఏ అయితే మొత్తానికి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతానికి అయితే పెరగటం జరుగుతుందండి. ఇక ముప్పై మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు వచ్చినట్లయితే పన్నెండు వేల ఐదు వందల తొంభై రెండు రూపాయలు రావటం జరుగుతుంది డిఏ. నలభై వేలు బేసిక్ వచ్చినట్లయితే పద్నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై నాలుగు రూపాయలు బేసిక్ డిఏ అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా అరవై వేల నాలుగు వందల ఎనభై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే ఈ విధంగా ఇరవై రెండు వేల రెండు వందల ఇరవై రెండు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయలు రావటం జరుగుతుంది. అరవై మూడు వేల ఏడు వం అరవై ఏడు వేల మూడు వందలు బేసిక్ పే వచ్చినట్లయితే ఇరవై ఐదు వేల నూట పది రూపాయలు అయితే డిఏ రావటం జరుగుతుందండి. అదేవిధంగా ఒక లక్ష ఇరవై వేల డెబ్బై రూపాయలు వచ్చినట్లయితే ఒక లక్ష అరవై రెండు వేల డెబ్బై రూపాయలు వచ్చినట్లయితే వారికి అరవై వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు రావటం జరుగుతుంది. ఈ విధంగా బేసిక్ను బట్టి మనకు వచ్చే డిఏ అయితే పెరగటం జరుగుతుంది. గమనించవచ్చు మీరు ఇక్కడ. ఈ విధంగా అయితే డిఏ అయితే రావటం జరుగుతుందండి. మొత్తానికి డిఏ అయితే మనకి ముప్పై ఏడు పాయింట్ మూడు ఒక శాతానికి అయితే చేరుతుందండి. ఈ డిఏ పెంపు అనేది దసరా సందర్భంగా అయితే ప్రకటిస్తారు అని అయితే చెబుతున్నారండి. ఖచ్చితంగా ఈ ఈ యొక్క డిఏ దసరా కానుకగా అయితే ఇవ్వబోతున్నట్టు అధికార వర్గాలు అయితే చెబుతున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.